ఈ వీడియోలో మనం సాయి పల్లవి యొక్క hit movies and flop movies list ఈ వీడియోలో మనం చూద్దాం. Premam 73 కోట్లు వసూలు చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. కాళీ 17 కోట్లు సూపర్ హిట్. ఫిదా 91 కోట్లు వసూలు చేసి బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. మిడిల్ క్లాస్ అబ్బాయి 80 కోట్లు వసూలు చేసి బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. Diya 12 కోట్లు వసూలు చేసి యావరేజ్ మూవీగా నిలిచింది. పడి పడి లేచే మనసు 35 కోట్లు వసూలు చేసి ఫ్లాప్ మూవీగా నిలిచింది. మారి 2 82 కోట్లు వసూలు చేసి హిట్ మూవీగా నిలిచింది. అతిరన్ 10 కోట్లు వసూలు చేసి యావరేజ్ మూవీగా నిలిచింది. NGK 87 కోట్లు వసూలు చేసి ఫ్లాప్ మూవీగా నిలిచింది. పావా కదిరగల్ సోనీ లైవ్లో హిట్ మూవీగా నిలిచింది. లవ్ స్టోరీ 60 కోట్లు వసూలు చేసి సూపర్ హిట్గా నిలిచింది. శ్యామ్ సింగరాయ్ 65 కోట్లు వసూలు చేసి యావరేజ్ మూవీగా నిలిచింది. విరాట పర్వం 12 కోట్లు వసూలు చేసి డిజాస్టర్ మూవీగా నిలిచింది. గార్గి 9 కోట్లు వసూలు చేసి హిట్ మూవీగా నిలిచింది. అమరన్ 100 కోట్లు వసూలు చేసి సూపర్ హిట్ మూవీగా నిలిచింది. తండేల్ 65 కోట్లు వసూలు చేసి యావరేజ్ మూవీగా నిలిచింది. అప్కమింగ్ మూవీ రామాయణ్ 2025లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ మూవీకి.